Doctor Sai Chandra, ఈ మధ్య Osteoporosis అనే పదం వింటున్నాం. అంటే ఏంటి అండ్ ఈ Osteoporosis అనేది ఎందుకు వస్తుంది?
Osteoporosis రావడానికి మనకి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఒకటి ఏజ్ వల్ల వస్తుంది. ఇప్పుడు ఏజ్ మోర్ దాన్ 60 years ఉంటే ఆల్రెడీ బోన్స్ చాలా వీక్ అయిపోతాయి. నెంబర్ 2 స్టెరాయిడ్స్. కోవిడ్ అప్పుడు కానివ్వండి, లేదా కొన్ని డిసీజెస్కి స్టెరాయిడ్సే మెయిన్ ట్యాబ్లెట్స్గా ఉంటాయి. సో ఎక్కువగా స్టెరాయిడ్స్ వాడుతున్న పేషెంట్స్, లేదా కొన్ని యాంటీ క్యాన్సర్ డ్రగ్స్ కానీ ఇలాంటి మెడిసిన్స్ కానీ, లేదా కొంతమందికి ఏంటంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు, సన్ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల, లేకపోతే వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల ఈ Osteoporosis అనేది మనం చూస్తూ ఉంటాం.
జనరలీ గర్భసంచి ఆపరేషన్ అయిన వాళ్ళలో, డయాబెటిక్స్లో అబ్జార్ప్షన్ తక్కువ ఉండడం వల్ల కాల్షియమ్స్, అండ్ అన్నిటికన్నా మెయిన్ థింగ్ డైట్.
ఎస్ ఎస్ ఎస్
ఎక్కువ డైట్ మీదే ఎక్కువ ఫోకస్ చేయాలి.
yes
ఇలాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ ఏజ్ రిలేటెడ్గా ఉన్నప్పుడు డైట్ బాగా తీసుకోవాలి.
కరెక్ట్.